చదువులు చెప్పే ఉపాధ్యాయులే తన్నుకుంటే ఎలా? పిల్లలు తగులు తేల్చే బడి టీచర్లే బజారుకెక్కితే ఎలా? నేటి సమాజంలో బడి పంతులు బజారు రౌడీలా వ్యవహరిస్తూ ఒకరిపై ఒకరు కక్ష కట్టేస్తున్నారు. బడి పిల్లలకు పాఠాలు చెప్తున్నారో లేదో కానీ పిల్లల ముందు పిల్లల్లా కొట్టుకుని ఉన్న పరువు కాస్త తీసేసుకుంటున్నారు. అటు బడుల్లోనూ ఇటు పోలీస్ ఠాణాల్లోనూ కొట్టుకున్న ఘటన SRIKAKULam జిల్లాలో చోటు చేసుకుంది. ఇది పెద్దరొకలపల్లి గ్రామం, టెక్కలి మండలంలోని ఒక మారుమూల పల్లెటూరు. సుమారు మూడు వందల మంది జనాభా కలిగిన ఈ గ్రామానికి ఒకే ఒక ప్రాథమికోన్నత పాఠశాల ఉంది. ఏడవ తరగతి వరకు మాత్రమే ఉన్న స్కూల్కి విద్యార్థులు మాత్రం కేవలం పన్నెండు మంది మాత్రమే, కానీ టీచర్లు మాత్రం ముగ్గురట. మొన్నటి వరకు ఇద్దరు టీచర్లతోనే ఉండే ఈ స్కూల్కి ఇప్పుడు మరో టీచర్ను వేయడంతో ఇద్దరు కాస్త ముగ్గురయ్యారు. పన్నెండు మంది విద్యార్థులకు ముగ్గురు టీచర్లు పాఠాలు చెప్తే బాగానే ఉంటుంది. కానీ ఇక్కడ ఇద్దరు టీచర్లు మాత్రం ఎప్పుడూ గొడవలు పడుతూనే ఉంటారట. ఇందులో శివానంద్ వర్సెస్ శ్రీను మాస్టర్ వ్యవహారం రచ్చకెక్కి పోలీస్ మెట్ల వరకు పాకింది. ఆముదాల వలస నుండి ప్రతిరోజు వచ్చే శ్రీను మాస్టరుపై పిల్లలు చూస్తుండగా ప్రైవేట్ వ్యక్తులు ఆయనపై విచక్షణారహితంగా దాడికి పాల్పడడంతో టెక్కలి పోలీస్ స్టేషన్ను ఆశ్రయించాడు శ్రీను. శ్రీను ఫిర్యాదు మేరకు శివానంద్ను పోలీసులు పిలవడంతో స్టేషన్కు వచ్చిన ఆయనను టెక్కలి స్టేషన్ ఆవరణలోనే శ్రీను వర్గీయులు దాడికి పాల్పడ్డారు. పోలీస్ స్టేషన్ ఆవరణలో ఇలా కొట్టుకోవడంపై పోలీసులు ఇద్దరిపై సీరియస్ అయ్యారు. ఇటు శ్రీను ఇచ్చిన అటెంప్టివ్ మర్డర్ ఫిర్యాదును, అటు శివానంద్ ఇచ్చిన అట్రాసిటీ ఫిర్యాదులను స్వీకరించి దర్యాప్తు చేపట్టారు టెక్కలి పోలీసులు. పాఠశాలలో పిల్లల ముందు టీచర్ను కొట్టడం చూసిన పిల్లలు భయపడిపోయారంటూ, ఆ సన్నివేశం చూసి గ్రామస్తులు సైతం భయపడిపోయామంటూ చెప్తున్నారు గ్రామస్తులు, పిల్లలు.
సార్ ఎవరో ఇద్దరు వ్యక్తులు వచ్చారు. లోపల కొట్టేస్తున్నారంట సార్, సీను సార్కి. కొడతా ఉంటే పిల్లలందరూ గోల చేస్తున్నారు. ఏటి గోల అని చెప్పి వేరొక ఆవిడ నేను వచ్చాం. వచ్చేసరికి మొత్తం పిల్లలందరూ ఏడుస్తున్నారు. ఏం జరిగిందంటే ఆ వ్యక్తి వచ్చేసి సీను సార్కి మెడ మీద చేయేసి తోసుకొచ్చేసారు. ఆగండి ఆగండి అని మేము లోపలికి వెళ్తూ ఉంటే గేట్లు వేసేసారు. వెనక ఒక ఆయన చేతులు పట్టుకుంటే ఇంకొక ఆయన వచ్చి గోపుల మీద కొట్టేశారు. ఆ గేట్లు వేసిన వాళ్ళు వచ్చి ఎవరు శివానంద మాస్టర్ వచ్చి గేట్లు వేసి మీరు వెళ్ళండి, మీరు తగిలిపోతే వెళ్ళండి అన్నారు. అంతవరకు జరిగింది సార్.
అయితే కొట్టుకున్నారా లోపల?
కొట్టుకున్నారు సార్, గట్టిగా కొట్టారు సీను గారికి.
మీరు ఆపే ఆపే ప్రయత్నం చేయలేదా?
ఆపే ప్రయత్నం చేయడానికి గడిపెట్టేశారు సార్, గేట్ గడిపెట్టేశారు. పిల్లలు ఏడుస్తున్నారు. మేము వీడియో ఫోటో తీయడానికి కూడా మాకు అవకాశం లేదు.
ఇప్పుడేమో ఆ శ్రీనివాస్ సార్ కొట్టేసి ఆ ముగ్గురు బయటకు వచ్చేసారు సార్. వచ్చేస్తేమో ఊరు ఆడవాళ్ళందరూ పిల్లల అరుపులకి వచ్చి వీడిని మీరెవరు స్కూల్లో నిలగా కొడుతున్నారు సార్లకి, పిల్లలు జడిసిపోతున్నారు, మీరు సర్పంచ్ సర్పంచ్ లేరు, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, మీరు వెళ్ళిపోండి, ఊరు వచ్చి అలా కొట్టుకో కొట్టకూడదు సార్లకి అంటేమో ఏం లేదమ్మా గొడవ ఏటి కాదు నార్మలే అనుకుని శివానంద్ సార్ని ఇంకో అతను తలుపేస్తారు సార్. వేసిస్తేమో ఆ మూలకి శ్రీనివాస్ సార్కి కాలర్ పట్టుకొని అనిసేసి గోపురం కొట్టేసి కడుపులో గుద్దేశారు సార్.
మీరందరూ చూసారా టైంకి? అకాడమిక్ ముగుస్తున్న వేళ టీచర్లు లేక సిలబస్ పూర్తి కాక ఇప్పటికే చాలా ప్రభుత్వ బడులలో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. ఇలా పన్నెండు మందికి ముగ్గురు టీచర్లు ఉన్న బడుల్లో ఆధిపత్య పోరుకై కొట్టుకుంటూ వేళాపాళా లేకుండా ఇష్టానుసారం బడులకు వస్తున్న వారిపై విద్యాశాఖ ఉన్నతాధికారులు మాత్రం మౌనం ఎందుకు వహిస్తున్నారంటూ, ఇలాంటి టీచర్లపై క్రమశిక్షణా చర్యలు తీసుకోరా అంటూ ప్రశ్నిస్తున్నారు విద్యావంతులు.